ప్రస్తుతం ప్రపంచంలో అంతరిక్ష పరిశోధనలతో పాటు సముద్ర సాగరంలో కూడా పరిశోధనలు మొదలుపెట్టాయి అగ్రదేశాలు. ఎలక్ట్రిక్ వాహనాలు బ్యాటరీల తయారీకి కావాల్సిన ఈ మెటల్ కోసం ఇప్పటికే రష్యా, చైనా తీవ్రంగా అన్వేషిస్తున్నాయి. ఇప్పుడు ఈ రేస్లోకి భారత్ కూడా వచ్చి చేరింది.
సముద్ర గర్భంలో ఖనిజాల అన్వేషణపై భారత్ దృష్టి సారించింది. పర్యావరణ హిత భవిత కోసం ఈ ఖనిజాలను వెలికితీయడం భారత్కు కీలకంగా మారింది. హిందూ మహాసముద్రంలో అన్వేషణ సాగించడానికి ఇప్పటికే భారత్ వద్ద 2 డీప్ సీ ఎక్స్ప్లోరేషన్స్ లైసెన్సులున్నాయి. ఎంతో కీలకమైన ఈ సముద్ర ఖనిజాల కోసం ప్రపంచవ్యాప్తంగా శక్తివంతమైన దేశాలు పోటీ పడుతున్న వేళ ఈ రేసులోకి భారత్ కూడా చేరింది. సముద్ర గర్భంలో వేలాది మీటర్ల దిగువన పెద్ద ఎత్తున ఉన్న కోబాల్ట్, నికెల్, కాపర్, మాంగనీస్ తదితర ఖనిజాలను దక్కించుకునేందుకు చైనా, రష్యాలతో పాటు భారత్ కూడా పోటీ పడుతోంది. వాతావరణ కాలుష్యాన్ని ఎదుర్కోవడంలో ప్రత్యామ్నాయంగా భావిస్తున్న సౌర వాయు విద్యుత్, ఎలక్ట్రికల్ వాహనాలు, బ్యాటరీ టెక్నాలజీలో ఈ ఖనిజాల పాత్ర కీలకం. సముద్రంలో ఖనిజాల వెలికితీతకు సంబంధించి ఐక్యరాజ్య సమితికి చెందిన అంతర్జాతీయ సీబెడ్ అథారిటీ 31 ఎక్స్ప్లోరేషన్ లైసెన్సులు మంజూరు చేసింది. వీటిల్లో 30 లైసెన్సులు క్రియాశీలకంగా ఉన్నాయి. ఈ వారంలో మైనింగ్ లైసెన్సు విధి విధానాలు చర్చించేందుకు దీనికి సంబంధించిన సభ్య దేశాలు జమైకాలో సమావేశమవుతున్నాయి. భారత్ చేసుకున్న కొత్త దరఖాస్తులను ఐఎస్ఏ ఆమోదిస్తే భారత్కు సముద్ర ఖనిజాల అన్వేషణకు ఉన్న లైసెన్సులు రష్యాతో సమానంగాను, చైనా కంటే ఒకటి తక్కువగాను ఉన్నట్టుంటుంది. హిందూ మహాసముద్రం మధ్య భాగంలో కాపర్, జింక్, బంగారం, వెండి తదితర నిల్వలు ఉండే హైడ్రోథర్మల్ మైన్స్ సమీపంలోని చిమ్నీ తరహా దిబ్బలను పాలిమెటాలిక్ సల్ఫైడ్స్ ను తవ్వేందుకు భారత్ తన దరఖాస్తులో అనుమతి కోరింది. దీనికి సంబంధించి ఐఎస్ఏ న్యాయ సాంకేతిక కమిషన్ కొన్ని కామన్స్ ప్రశ్నలతో కూడిన జాబితాను భారత ప్రభుత్వానికి పంపింది. అలాగే సెంట్రల్ ఇండియన్ ఓషన్లోని అఫాన్సీస్ నికిటిన్ వద్ద ఉన్న కోబాల్ట్, ఫెరోమాంగనీస్ నిల్వలను వెలికితీసేందుకు భారత్ మరో దరఖాస్తు చేసుకుంది. అయితే ఈ ప్రాంతాన్ని ఇప్పటికే ఓ దేశం కోరుకుందని, దీనిపై భారత్ ప్రతిస్పందనను కూడా అడిగినట్టుగా ఐఎస్ఏ గుర్తించింది. ఈ దరఖాస్తులకు ఆమోదం లభిస్తుందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే సముద్రపు అడుగున ఉన్న కీలకమైన ఖనిజాల వెలికితీత రేసులో వెనుకబడిపోకూడదని భారత్ నిర్ణయించుకున్నట్లు స్పష్టమవుతోంది. హిందూ మహాసముద్రంలో పెద్ద ఎత్తున విస్తరించిన అద్భుతమైన ఖనిజ నిల్వలు సముద్రపు అగాధాలను తవ్వితీసేందుకు భారత్ను పురికొల్పుతున్నాయని అమెరికా కేంద్రంగా పనిచేసే geopolitical and supply chain intelligence provider అయిన హారిజోన్ అడ్వైజర్ సహా వ్యవస్థాపకుడు నాథన్ పికార్సిక్ చెప్పారు. హిందూ మహాసముద్రంలోని పర్వత ప్రాంతాల వద్ద పాలీమెటాలిక్ సల్ఫైడ్స్ ను వెలికితీసేందుకు ఇప్పటికే India, China, Germany, South Korea వద్ద లైసెన్సులున్నాయి. భారత్ కు చెందిన National Institute of Ocean Technology Hindu మహాసముద్రంలో 5.270 మీటర్ల లోతున ఖనిజాలను వెలికితీసే యంత్రాల సామర్థ్యాన్ని 2022లో పరీక్షించింది. ఈ సందర్భంగా కొన్ని పాలిమెటాలిక్ నాడ్యూల్స్ ను సేకరించింది. అంతర్జాతీయ జలాల్లో ఖనిజాన్వేషణ రేసులో అమెరికా పాల్గొనడం లేదు. ఐక్యరాజ్య సమితి కన్వెన్షన్ సముద్ర చట్టాన్ని అమెరికా ఆమోదించలేదు. ఈ చట్టమే ఐఎస్ఐ ఏర్పాటుకు దారితీసింది. అయితే ఖనిజాన్వేషణ రేసులో లేనప్పటికీ దీనికి బదులుగా అమెరికా తన దేశీయ జలాల నుంచి ఖనిజాలు సేకరించడం, అలాగే తన మిత్ర దేశాలు అంతర్జాతీయ జలాల నుంచి వెలికితీసిన ఖనిజాలను శుద్ధి చేయడం అనే పని పెట్టుకుంది. సముద్రపు లోతులో ఖనిజాల వెలికితీతను సమర్థించేవారు భూమిపై ఖనిజాల తవ్వకం గరిష్ట స్థాయికి చేరుకుందని చెబుతున్నారు. దీనివల్ల నాసిరక ఖనిజాల ఉత్పత్తి జరుగుతోందని చెబుతున్నారు. అలాగే అనేక ఖనిజ వనరుల ప్రాంతాలు పర్యావరణ సమస్యలు చిక్కుకున్నాయని తెలిపారు. అయితే సముద్ర గర్భంలో తవ్వకాలనేవి భూమిపై చివరి ఆప్షన్ అని, ఈ ఖనిజాల తవ్వకం మానవాళికి కోలుకోలేని నష్టం కలగజేస్తోందని పర్యావరణ ప్రచారకర్తలు చెబుతున్నారు. సముద్ర గర్భంలో జీవావరణ వ్యవస్థల గురించి సమాచారం లేనందున తవ్వకాలను ఆపేయడమో, తాత్కాలిక విరామం ప్రకటించడమో చేయాలని యూకే, జర్మనీ, బ్రెజిల్, కెనడా సహా దాదాపు 20కి పైగా దేశాలు డిమాండ్ చేస్తున్నాయి. క్లీన్ ఎనర్జీ టెక్నాలజీ డిమాండ్ను అందుకోవడానికి 2050 నాటికల్లా కీలకమైన ఖనిజాల తవ్వకం 5 రెట్లు పెరగాలని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. భారత్ తన ఇంధన అవసరాల్లో సగభాగాన్ని పునరుత్పాదక శక్తి ద్వారా తీర్చుకునేందుకు వీలుగా 2030 నాటికల్లా 500 గిగావాట్స్ పునరుత్పాదక శక్తిని ఉత్పత్తి చేయాలనే స్వల్పకాలిక లక్ష్యాన్ని విధించుకుంది. అలాగే 2070 నాటికల్లా కర్బన ఉద్గారాలను 0 స్థాయికి చేర్చాలనే లక్ష్యాన్ని పెట్టుకుంది. ఈ లక్ష్యాన్ని చేరుకునేందుకు భారత్కు సముద్ర గర్భం సహా వీలున్న ప్రతి మార్గంలోనూ కీలకమైన ఖనిజాలను వెలికి తీయాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం అవనిలోని ఖనిజాల వెలికితీతపై కొన్ని దేశాలు ఆధిపత్యం చాటుతున్నాయి. లిథియం ఉత్పత్తుల్లో ఆస్ట్రేలియా, కాపర్ ఉత్పత్తిలో Chile, China graphite, smart phone, కంప్యూటర్లలో వినియోగించే రేర్ ఎర్త్ మూలకాల ఉత్పత్తిలో ఆధిపత్యం చూపుతున్నాయి. కానీ ఖనిజాల శుద్ధిలో చైనా ఆధిపత్యంపై భౌగోళిక రాజకీయ ఆందోళనలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఏజెన్సీ ప్రకారం దశాబ్దాల తరబడి ఖనిజ శుద్ధి సాంకేతికతలో చైనాకు ఎదురులేకుండా ఉంది. సహజ గ్రానైట్, డిస్ప్రోసియం శుద్ధిపై 100% నియంత్రణ చైనాదే. అలాగే కోబాల్ట్ పై 70%, శుద్ధి చేసిన లిథియం, మ్యాంగనీస్ పై దాదాపు 60% ఆధిపత్యాన్ని కలిగి ఉందని తెలిపింది. దీనికి తోడు ఇటీవల కొన్ని ప్రాసెసింగ్ టెక్నాలజీల ఎగుమతిని బీజింగ్ నిషేధించింది. మరోపక్క ఖనిజ శుద్ధి రంగంలో చైనా ఆధిపత్యానికి ప్రతిగా అమెరికా, అనేక పశ్చిమ దేశాలు ఖనిజ భద్రత భాగస్వామ్యాన్ని 2022లో ప్రారంభించాయి. కీలక ఖనిజాల సరఫరా గొలుసులో పెట్టుబడులకు ఈ భాగస్వామ్యం ఉత్ప్రేరకంగా నిలుస్తోంది. ప్రస్తుతం ఇండియా కూడా ఇందులో భాగస్వామి. లోతైన సముద్ర గర్భ మైనింగ్ సాంకేతికతను అభివృద్ధి చేయడంపై రష్యాతో ఒక ఒప్పందంపై ఇండియా సంతకం చేసింది.